రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలం మోకిల గ్రామ పంచాయతీలోని లా పలోమా విల్లాస్లో వరద నీరు చేరింది. దీంతో అక్కడ నివసిస్తున్న ప్రజలు ఆందోళన చెందుతున్నారు. గత మూడు రోజులుగా కురుస్తున్న వర్షం వల్ల తాము బయటకు వెళ్లలేకపోతున్నామని చెబుతున్నారు. లోతట్టు ప్రాంతంగా ఉన్న తమ విల్లాస్లో వర్షపు నీరు బయటకు వెళ్లడం లేదంటున్నారు. ప్రభుత్వం స్పందించి చర్యలు తీసుకోవాలని వారంతా కోరుతున్నారు.
లాపలమ్మ విల్లాస్ లో ఉంటున్నాము. మేము త్రీ ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంటున్నాము. యాక్చువల్లీ మాకు రెయినీ సీజన్ వస్తుంది అంటేనే మాకు టెన్షన్ వచ్చేటట్టు అయిపోయింది మా సిచ్యువేషన్. ఇప్పుడు మేము ఫస్ట్ వచ్చినప్పుడు మాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, ఇదేం సిచ్యువేషన్ కాదు. మాది జనరల్ గా జస్ట్ చాలా కొంచెం వాటర్ ఉండేవి. బట్ ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా తయారైందంటే చుట్టుపక్కల కమ్యూనిటీస్ ఎక్కువైపోవడం వల్ల ఇదంతా ఒక స్లోపీ ఏరియా అండి. ఒక స్లోప్ ఒక పర్ఫెక్ట్ లైన్ లో వెళ్తూ ఉండాలి. బట్ మధ్యలో ఒక కమ్యూనిటీ వాళ్ళు వచ్చి సడన్ గా వాళ్ళు వాల్ పర్మనెంట్ వాల్ లాగా కట్టేసుకున్నారు. సో మాకు ఆ వాటర్ ఎక్కడికి వెళ్ళడానికి అంటూ స్కోప్ లేకుండా అయిపోయింది. సో మా విల్లాస్ ఇప్పుడు ఎలా అయిపోయాయి అంటే అదొక ఫ్లడ్ లాగా తయారైంది. అండ్ ఆ వాటర్ లో నుంచి పాములు వస్తున్నాయి. ఈ చుట్టుపక్కల అంతా ఏంటి అంటే పొలాలండి. ఆ వాటర్ లో నుంచి పాములు, బల్ జర్రెలు ఏవేవో కొట్టుకొస్తున్నాయి. అవి ఇంటిల్లోకి వచ్చేస్తున్నాయి. దానివల్ల పిల్లలు పెద్దలు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే మేము మాటల్లో చెప్పలేము. దానివల్ల ఇప్పుడు మేము ఈ రోజు ఇక్కడికి వచ్చి మీ ముందుకు వచ్చి మాట్లాడాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. ఎందుకు అంటే గవర్నమెంట్ అఫీషియల్స్ ఇప్పటి వరకు అయితే ఎవరు రాలేదు, మాకు ఎవరు సపోర్ట్ చేయట్లేదు. వాళ్ళు కనీసం వచ్చి మేమేం మా ప్రాబ్లం ఇది అని చెప్పి మేము చెప్పట్లేదు కదా, మీరు వచ్చి మీరు చూసి మా ప్రాబ్లం ఏంటి అని చూసి దానికి అకార్డింగ్ గా యాక్ట్ చేస్తారని మేము అనుకుంటున్నాము. సో ఈ మార్నింగ్ నుంచి మాకు ఫార్టీ ఎయిట్ అవర్స్ నుంచి పవర్ లేదు, వాటర్ లేదు, డై డైలీ వచ్చే నీడ్స్ లేవు, మిల్క్ కానీ గ్రాసరీస్ కానీ ఏం లేవు. ఇక్కడికి ఏంటంటే హ్యాపీగా ఉందాము, కొంచెం రిటైర్ అయిపోయిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు మా కమ్యూనిటీలో, వాళ్ళకి కూడా చాలా ఎక్కువ ప్రాబ్లం అవుతుంది. సో గవర్నమెంట్ అఫీషియల్స్ వచ్చి వాళ్ళు మాకు తగిన సాయం చేస్తారని కోరుకుంటున్నాను. మేము లాపలమ్మ విల్లాస్ లో ఉంటున్నాము. మేము త్రీ ఇయర్స్
లా పలోమా విల్లాస్లో వరద నీరు చేరింది. దీంతో అక్కడ నివసిస్తున్న ప్రజలు ఆందోళన చెందుతున్నారు. గత మూడు రోజులుగా కురుస్తున్న వర్షం వల్ల తాము బయటకు వెళ్లలేకపోతున్నామని ఆవేదన చెందుతున్నారు. లోతట్టు ప్రాంతంగా ఉన్న తమ విల్లాస్లో వర్షపు నీరు బయటకు వెళ్లడం లేదంటున్నారు. ప్రభుత్వం ఎలాగైనా స్పందించి చర్యలు తీసుకోవాలని వారంతా కోరుతున్నారు. ఇక మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి మా హైదరాబాద్ బ్యూరో చీఫ్ రమణ అందిస్తారు. రమణ,
మనం రెండు మూడు రోజులు చూస్తున్నాం భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలన్నీ కూడా కింది స్థాయి కూడా ప్రవేశించిన పరిస్థితి చూసాం. అయితే ఆ శంకరపల్లి ఆ పరిసర ప్రాంతాల్లో దాదాపు మొన్న నుంచి కూడా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఆ ప్రస్తుతం శంకరపల్లి ఆ పరిసర ప్రాంతాల్లో వాగులు వంకలు కూడా పొంగిపొర్లుతున్నాయి. ముఖ్యంగా మోకిల ఏదైతే మోకిల గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి చాలా విల్లాస్ లోకి వాటర్ రావడం అక్కడ స్థానికులు అయితే తీవ్ర ఇబ్బందులు గురి చేస్తుంది. ఆ ప్రస్తుతం ఆ ఎవరైతే లా పలోమా విలాస్ లా పలోమా విలాస్ విలాస్ పూర్తి స్థాయిలో వాటర్ చేరుకోవడంతో ఆ విల్లాకి సంబంధించిన వారంతా కూడా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఆ కోట్ల రూపాయలు పెట్టి మేము ఈ విల్లాస్ కొనుగోలు చేశాం, కానీ ఆ ఈ విధంగా వర్షాలు పడడంతో మొత్తం వాటర్ రావడంతో చాలా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నాం కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆ అంటే నిర్మాణాలు చేస్తున్న వారు ఎలాంటి నిబంధనలు పాటించకుండా, కనీసమైన చర్యలు చేపట్టకుండా ఇలాంటి నిర్మాణాలు చేయడం వల్లే ఈ సమస్యలు వస్తున్నాయనేది మాత్రం ప్రస్తుతం అటు బాధితులు చెప్తున్న బట్టి మనకు అర్థమవుతుంది. అంటే వాటర్ పోయే దారి ఉండదు, వరద వెళ్ళే దారి ఉండదు. ఈ విధంగా నిర్మాణం చేయడం మూలంగానే ఇలాంటి దుస్థితి వచ్చిందనేటువంటి విషయం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఆ ప్రస్తుతం మూడు రోజులుగా మేము అసలు బయటకు రాలేని పరిస్థితి ఇళ్లలోంచి. ఈ వర్షం ఇంకా కంటిన్యూ అవుతే మాత్రం ఇంకా ప్రమాదకర స్థాయికి చేరుకునే అవకాశం ఉంటుందని ఇప్పటికైనా కనీసం చర్యలు చేపట్టాల్సిన అవసరం లేదు మాత్రం ఈ విల్లాకు సంబంధించిన వారంతా కూడా కోరుతున్నారు.
Thanks for the updates Ramana.
మూడు డ్యూటీలు చేసిన రోజు పాచి మూడు చేస్తాడు. ఊరిపోయాడు.